హలో ఫ్రెండ్స్, నమస్కారం. How are you friends? అందరికీ మంచి ఒక శుభవార్త అండి. హోండా సిటీ రెండు వేల పద్నాలుగు డీజిల్ కార్ అండి. ఇది మంచి మిడ్ వర్షన్ బండి, చాలా బాగుంది, సూపర్ క్వాలిటీ. ఒక లక్ష ఒక కిలో ఒక లక్ష పద్నాలుగు వందల యాభై ఆరు కిలోమీటర్లు తిరిగింది బండి. డీజిల్ కార్ అండి, middle version mid version, power windows, రెండు రెండు ఎయిర్ బ్యాగ్స్ ఉన్నాయి, పవర్ విండోస్ ఉన్నాయి. బండి సూపర్ క్వాలిటీ ఉంది. టైర్లు కూడా చూసుకోండి, అన్ని టైర్లు కూడా ఒక ఫిఫ్టీ పర్సెంట్ టైర్లు ఉన్నాయి. ఈ లోపల సీట్లు కూడా చూసుకోండి సార్. ఇన్సూరెన్స్ కూడా ఫోర్స్లో ఉంది. కస్టమర్ వచ్చేసి నాలుగు లక్షల యాభై వేలు బండి ఓనర్ చెప్తున్నారు. నెగోషియబుల్ ఉంది, రేట్ మాట్లాడుకోవచ్చు, ఆస్కింగ్ చేసుకోవచ్చు, బేరం ఆడుకోవచ్చు. సమీ కార్ బజార్ యూట్యూబ్ ఛానల్ ఖమ్మం తెలంగాణలో అమ్మటానికి ఉందండి. నేను మీ సమీ మాట్లాడుతున్నానండి. రెండు వేల పద్నాలుగు ఇన్సూరెన్స్ ఫోర్స్, నాలుగున్నర లక్షలు ఓనర్ చెప్తున్నారు. వెనక సీటు చూసుకోండి ఒకసారి. డీజిల్ కార్ డీజిల్ కార్ రెండు వేల పద్నాలుగు middle version, Honda City, push button start ఉండదు, ఏసీ వెనక కూర్చున్న వాళ్ళకు ఉంటుంది. ఆ తర్వాత అదేంటి సన్ రూఫ్ ఉండదు దీనికి. Middle middle car, Honda City diesel car, S V model. ఒక డాక్టర్ గారిదండి. ఇక్కడ డాక్టర్ సింబల్ చూసుకోండి. ఇక్కడ దగ్గర రండి కెమెరామెన్ గారు, డాక్టర్ గారు సింబల్. ఇది డాక్టర్ కార్. ఇక అటు చూశారుగా, మళ్ళీ ఇటు కూడా చూడండి ఒకసారి సీట్లు, టైర్లు. ఆ వాటర్ బాటిల్ డాక్టర్ గారు మర్చిపోయారు పాపం మొన్న. బండి చాలా బాగుంది, చాలా క్వాలిటీ. ముందు డాష్ బోర్డ్ చూసుకోండి, స్టీరింగ్ చూసుకోండి. స్టీరింగ్లో అన్ని ఆప్షన్, మొత్తం స్టీరింగ్లో ఆప్షనల్ ఉంది మొత్తం. Diesel car, Honda City diesel car, middle version, mid version అమ్మబడును. Hand brake, స్టీరింగ్లో స్టీరింగ్లో చూడ బటన్స్ మొత్తం అన్నీ ఉంటాయి. హీరో అది వెనక రివర్స్ క్యామ్ ఉంది, రెండు ఎయిర్ బ్యాగ్స్ ఉన్నాయి, ఇన్సూరెన్స్ ఫోర్స్లో ఉంది. నాలుగున్నర లక్షలు చెప్తున్నారు. రెండు వేల పద్నాలుగు హోండా సిటీ. కలర్ కోసరే చెరీ రెడ్ కలర్. చూడండి ఒకసారి బండి. హోండా సిటీ చూసారా బండి? ఈ టైర్ కూడా చూసుకోండి.
ఓకే సార్ రెండు వేల పద్నాలుగు ఇన్సూరెన్స్ ఫోర్స్లో ఉంది ఓనర్ వచ్చేసి నాలుగున్నర లక్షలు కాస్ట్ చెప్తున్నారు నెగోషియబుల్ ఉంది బేరం ఆడుకోవచ్చు ఆస్కింగ్ ప్రైస్ ఉంటుంది ఇది ఖమ్మం సమి కార్ బజార్ యూట్యూబ్ ఛానల్ అమ్మటానికి ఉందండి ఎవరైనా కస్టమర్స్ ఇది డాక్టర్ గారిది ఎవరైనా కస్టమర్ కారు నచ్చితే డీజిల్ కార్ అండి ఇది అమ్మటానికి ఉందండి కారు నచ్చితే మీరు మా వీడియో నచ్చితే లైక్ చేయండి సబ్స్క్రైబ్ చేయండి సపోర్ట్ చేయండి నమస్తే తెలంగాణ జై హింద్ జై భారత్ జై ఖమ్మం అండి నమస్కారం.